Friends, welcome to మన ఆంధ్ర మొబైల్స్. మనం ఈరోజు ఎయిర్టెల్ పేమెంట్ బ్యాంక్స్ వారి మొబైల్ ప్రొటెక్షన్ ఇన్సూరెన్స్ ప్లాన్తో మీ ముందుకు వచ్చాను. ఈరోజు దీనివల్ల ఉపయోగాలేంటి, దీన్ని తీసుకోవడం వల్ల మనకి ఏమైనా ఇబ్బందులు ఉంటాయా అనేది తెలుసుకుందాం. ఈ మొబైల్ ప్లాన్ వల్ల మన దగ్గర ఉన్న పాత లేదా కొత్త మొబైల్కి మొబైల్ ఇన్సూరెన్స్ చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే, మన మొబైలు ఎప్పుడైనా సరే వాటర్లో పడ్డా లేదా కింద పడి స్క్రీను డ్యామేజ్ జరిగినా కూడా ఈ మొబైల్ పాలసీ మనకు వర్తిస్తుంది. ఇది 999 రూపాయలు మాత్రమే అవుతుంది. దీన్ని తీసుకొని మనం 1 మంత్ నుంచి 1 ఇయర్ లోపు ఎప్పుడైనా సరే మన మొబైల్ వాటర్లో డ్యామేజ్ అయినా, స్క్రీన్ డ్యామేజ్ అయినా ఈ మొబైల్కి మన దగ్గరలో ఉన్న మొబైల్ షాప్లో కానీ లేదా సర్వీస్ సెంటర్కి వెళ్ళి సర్వీస్ సెంటర్లో కానీ రిపేర్ చేయించుకోవటం వల్ల 10,000 రూపాయల దాకా ఎంత రిపేర్ అయినా సరే కంపెనీ భరాయించుకుంటుంది. కనుక దీనివల్ల మనకి ఎటువంటి ఇబ్బంది ఉండదు. కాకపోతే చాలా తక్కువ కాస్ట్లో ఇంత మంచి ప్లాన్ రావడం అనేది చాలా గొప్ప విషయం. కనుక దీన్ని ప్రతి ఒక్కరూ ఉపయోగించుకుంటే చాలా మంచిదని నా ఉద్దేశం.